హాయ్ అండి, welcome to our channel. ఈ రెండు పప్పులు కనుక మీరు కలిపి చేశారంటే ఎప్పుడు ఇలానే చేసుకోవాలనుకుంటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పు, మైసూరు పప్పు, దీన్నే ఎర్రకంది పప్పు అని కూడా అంటారండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు ఎసరు పోసుకొని స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పప్పు కొంచెం పొంగొచ్చిన తర్వాత పసుపు నూనె కొంచెం మంచి నూనె వేసి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ పప్పుకి ఉల్లిగడ్డలే టేస్ట్ అండి. ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత రెండు మూడు టమాటాలు వేసుకొని ఆ టమాటాలు కూడా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు కూడా మెత్తగా ఉడికిన తర్వాత రెండు మూడు స్పూన్ల కారం వేసుకొని దీంట్లోనే జీలకర్ర, నూనె, మెంతులు వేయించి పెట్టుకున్న ఆ పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొన్ని వాటర్, ఆ గ్లాసుడు వాటర్ పోసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పు కుక్కర్లో కంటే కూడా ఇట్లా మందపాటి గిన్నెలో ఉడికించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి వేసి తాలింపు వేసుకోవాలండి. కరివేపాకు, ఇంగువ వేసేసుకొని తాలింపు పెట్టుకుంటే ఈ పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. తాలింపు వాసన పోకోకుండా కొంచెం వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు అంతా వేసేసుకుంటే ఈ పప్పు అయితే టేస్ట్ చాలా బాగుందండి. నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. మనం ఇక్కడ చింతపండు వాడలేదు కాబట్టి నిమ్మకాయ వేసుకున్నామండి, నిమ్మరసం. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.